క్రీస్తును బట్టి మీకు శుభోదయం. విశ్వసించువారు ఎప్పుడూ విజయమే పొందుతారు. ఎందుకని? ప్రభుయందు విశ్వాసముంచువాడు ఎన్నటికీ సిగ్గుపడడు అంటాడు దేవుడు. ఎందుకని? దేవుని ఆజ్ఞలను పాటిస్తూ, దేవుని చిత్తమును జరిగిస్తూ, దేవునికి నమ్మకంగా జీవించువాడు ఎప్పుడూ కూడా భయపడవలసిన అవసరం లేదు. ఎందుకని? దేవుడు మన పక్షముగా ఉంటే నరుడు లేక నరమానవుడు మనకు ఏమి చేయగలను అని మాట మనం వింటూ ఉంటాం వాక్యములో. ఎందుకు అని? దేవుని నామము కొరకు, దేవుని చిత్త ప్రకారముగా మనం ఏ పని మొదలుపెట్టినను అది అర్ధంతరంగా నిలిచిపోకుండా ఉంటుంది. అది సంపూర్ణంగా మనము జరిగించే వరకు కూడా దేవుడు మనకు తోడుగా ఉంటూ ఉంటాడు. ఆ విశ్వాసమును దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఎందుకని? మనుషులు దానిని అడ్డగించలేరు. ఎందుకని? అడ్డగించే ప్రయత్నము చేస్తారు, కానీ వాళ్ళు తుట్టతుదకు దానిని అడ్డుకోలేరు. ఎందుకని? దేవుని చిత్తమును వ్యతిరేకించువారు, అడ్డగించువారు ఎప్పుడూ కూడా తమ శక్తి సామర్థ్యముల మీద ఆధారపడుతుంటారు. లేదా వాళ్ళల్లో ఉన్న పాపము యొక్క యుక్తిని బట్టి, పాప సంబంధమైన జ్ఞానమును బట్టి, అది వారికి దయచేయు ఆలోచన బట్టి అడ్డుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఇంకా వాళ్ళు ఈ పాపము ద్వారా అపవాది యొక్క బలమును కూడా వాళ్ళు సమకూర్చుకుని దేవుని పనులను, దేవుని కార్యములు జరగకుండా అడ్డగిస్తూ ఉంటారు. దేవుని చిత్తము జరగకుండా అడ్డగిస్తూ ఉంటారు. ఇందుకు మంచి ఉదాహరణ మనకు ఫరో చక్రవర్తే. దేవుని పనిని తన జ్ఞానముతో, యుక్తితో అడ్డగించే ప్రయత్నము చేస్తూ వచ్చాడు. అయితే దేవుడు ఒక కారణము చేత అతనికి ఆ అవకాశమును అనుగ్రహించాడు కాబట్టి అతడు మాటి మాటికి మోషేను మోసము చేస్తూ మరలా దేవుని విషయంలో, దేవుని పని విషయంలో ఆటంకంగా నిలుస్తూ వచ్చాడు. అయితే అది తన జ్ఞానము, సామర్థ్యము అనుకున్నాడు ఫరో. కానీ దేవుడు దానిని తన ప్రజల కొరకు వినియోగించుకునే ఉద్దేశంలో అలాగ జరుగునిచ్చాడు. చివరకు ఏమైంది? ఫరో అడ్డగించగలిగాడా? ఇశ్రాయేలు క్షేమంగా ఐగుప్తు నుండి బయటకు వచ్చి ఎర్ర సముద్రము కూడా దాటడం జరిగింది. ఫరో అయితే ఎర్ర సముద్రంలో మునిగిపోవడము జరిగింది. అతనితో పాటు అతని సేన అంతయు కూడా ఆ సముద్రంలో మునిగిపోవడం జరిగింది.
దేవుని పనిని మనుషులు అడ్డగిస్తున్నప్పుడు మనము భయపడవలసిన అవసరం లేదు. కొంత ఆలస్యము కలగవచ్చు. వాళ్ళు కొన్ని విషయాల్లో ముందడుగు వేసినట్లుగా ఉండొచ్చు, లేకపోతే కొన్ని సందర్భాల్లో పై చేయి సంపాదించినట్టుగా కనబడవచ్చు. దేవుడే వారికి అటువంటి అపోహను దయచేస్తుంటాడు. అటువంటి పరిస్థితులు కలుగుతున్నట్లుగా వాళ్ళు భావించుకుని వాళ్ళకి పై చేయి ఉన్నట్లుగా, పై అధికారం ఉన్నట్లుగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ ఇదంతా కూడా వాళ్ళ శక్తి సామర్థ్యముల మీద జరిగిస్తూ అవసరమైతే పాపము యొక్క యుక్తిని, అపవాది యొక్క శక్తిని కూడా వాళ్ళు ఉపయోగించుకుంటారు. ఇలా ఉపయోగిస్తూ వాళ్ళ దగ్గరున్న శక్తి సామర్థ్యమునంతటినీ కూడా వాళ్ళు పూర్తిగా వినియోగించేసుకుంటారు. దేవుడు కూడా అలా వినియోగించుకునేటట్లుగానే వారిని విడిచిపెడుతూ ఉంటాడు. ఎందుకు అంటే తర్వాత దేవుడు చేస్తున్న కార్యమును వారు దేనితో అడ్డుకోగలరు అనే ప్రశ్నను దేవుడు వారికి కలుగు చేస్తాడు. దాన్ని బట్టి వాళ్ళు సిగ్గుపడతారు, అవమానపడతారు, దుఃఖపడతారు. అయితే దేవుడు మరి శక్తిని కానీ బలమును కానీ ఉపయోగించట్లేదు. మనుషుడైతే దేవునికి విరోధముగా ప్రవర్తించే విషయంలో తన శక్తిని బలమును వాడుకుంటున్నాడు. దేవుడు మహాశక్తివంతుడు, బలవంతుడు. ఆయన శక్తిని బలాన్ని ఆయన ఉపయోగించగలడు. దానిని ఒక విధానములో ఆయన ఉపయోగిస్తూ ఉంటాడు. దేవునికి మనుషుల శక్తి సామర్థ్యములు అవసరం లేదు. వాటి మీద ఆయన ఎన్నటికీ ఆధారపడడు. కాబట్టి క్రైస్తవులుగా మనం కూడా ఒక చిన్న పాఠాన్ని నేర్చుకోవాలి. ఏంటి అంటే, దేవుడు మన శక్తి సామర్థ్యముల మీద చేయు ఆరాధన కానీ, ఆయనకు స్తుతి కానీ ఏదైనప్పటికీ కూడా దానిని ఆయన స్వీకరించడు. దేవుని కొరకు మనం ఏది చేసినా కూడా మన బలముతోనూ శక్తితోనూ చేయకూడదు. అలా చేసినప్పుడు అది శరీరంలో నుంచి పుట్టింది కాబట్టి దేవునికి సంపూర్ణమైన మహిమను కలిగించలేదు. అందుకే ఆయన మనము ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని చెప్పాడు. అయితే దేవుడు ఎలాగూ పని చేస్తాడో, తన ప్రజల చేత ఎలా పని చేయించుకుంటాడో, వాళ్ళకి ధైర్యమును ఎలాగ అనుగ్రహిస్తాడో, ఆయన ఆయన పని విషయంలో ఎందుకు అంత ధైర్యంగా ఉంటాడో, మనం కూడా ఎందుకు అది ఖచ్చితంగా నెరవేరుతుంది అనే ధైర్యంతో ఉండవచ్చో ఈ వాక్యంలో చెప్తున్నాడు. జకరియా గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనంలో చూసినప్పుడు, అప్పుడు అతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చెను.
ఇక్కడ పడిపోయిన ఆలయం విషయంలో మాట్లాడుతున్నాడు. దాన్ని తిరిగి పునరుద్ధరించే విషయంలో ఇక్కడ దేవుడు కొంతమందిని ఎంచుకున్నాడు. వాళ్ళల్లో ఒక వ్యక్తి ఎవరు అంటే జెరుబ్బాబెలు. అతనితో పాటు ప్రధాన యాజకుడైన యెహోషువ కూడా ఉన్నాడు. ఇలా మిగిలి కొంతమంది ఉన్నారు. అయితే ప్రధానంగా ఇతన్ని ముందు పెట్టాడు దేవుడు. పెట్టినప్పుడు అతనికి ఎటువంటి ధైర్యాన్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడంటే, నువ్వు నా కార్యం చేస్తున్నావు, మనుషుల కార్యము నువ్వు చేయట్లేదు, నా కొరకు పని చేస్తున్నావు, నేను ఆజ్ఞాపించిన ఆజ్ఞను నువ్వు పాటిస్తున్నావు. నీవు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు నీకు తెలియవలసిన విషయం ఒకటి ఉంది, నువ్వు భయపడనక్కర్లేని సందర్భం ఒకటి నీకు చెప్తాను. దేవుడు చాలా స్పష్టంగా ఈ వ్యక్తితో ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక. దేవుడు ఈ భూమి మీద ఉన్న ఏ శక్తిని ఉపయోగించుకోదలుచుకోలేదు ఆయన పని చేయటానికి, ఏ బలమును ఆయన ఉపయోగించుకోదలుచుకోలేదు. ఎందుకంటే ఇదంతా కూడా ఆయన సృష్టిస్తే సృష్టింపబడింది. సృష్టింపబడిన దాంట్లో నుండి ఆయన తన మహిమను సంపాదించుకోవడానికి ఈ సృష్టిలో ఉన్న బలమును శక్తిని వాడుకోవడం అనేది చాలా చిన్న సంగతి. ఎందుకు అంటే తక్కువైన దాంట్లో నుండి ఆయన పొందగలిగింది ఏదీ లేదు. సృష్టింపబడింది ఎప్పుడూ కూడా తక్కువైందే, అది దేవుని కన్నా తక్కువైందే. కాబట్టి అందులో నుండి ఆయన వాడుకోడు. మనుషుణ్ణి కూడా దేవుడు తన కొరకు వాడుకుంటాడు, కానీ మనుషుని శక్తి సామర్థ్యములను బట్టి వాడుకోడు. ఎందుకంటే సృష్టింపబడిన వ్యక్తి మానవుడు, అంతేకాదు పాపం వల్ల పడిపోయినవాడు. పడిపోయి దేవుని వల్ల పరిశుద్ధపరచబడ్డాడు. కాబట్టి దేవుని యొక్క ఆలోచన అతని విషయంలో ఎలాగుంటుందంటే, అతడు ద్వారా దేవుడు ఏ పని చేయించుకున్నా కూడా మానవుని యొక్క శక్తి సామర్థ్యములను ఉపయోగించడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే, శక్తి చేతనైనా బలము చేతనైనా కాక నా ఆత్మ చేతనే అంటున్నాడు. అంటే ఈ భూమి మీద ఉండే శక్తి బలములన్నిటికన్నా పరిశుద్ధాత్ముడు చాలా గొప్పవాడు, దేవుడు చాలా గొప్పవాడు అని చెప్తున్నాడు. ఆయన ఆత్మ చేతనే అన్నప్పుడు ఆత్మకు అసాధ్యమైంది ఏదీ లేదు. ఈరోజు మనము క్రైస్తవ శకంలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ యొక్క పరిచర్యలో ఉన్నాం. మన జరుగుతున్న పరిచర్య అంతా కూడా అంటే క్రీస్తు ఆరోహణ అయిన తర్వాత నుండి ఇప్పటి వరకు కూడా పరిశుద్ధాత్మ యొక్క ఆధ్వర్యంలోనే దేవుడు పరిచర్యను కొనసాగిస్తున్నాడు. కాబట్టి క్రీస్తు పరిశుద్ధాత్ముడి ద్వారానే పనిచేస్తూ ఉన్నాడు. ఇప్పుడు దేవుడు ఇక్కడ ఈ జెరుబ్బాబెలుతో ఏమంటున్నాడంటే, నువ్వు బలాన్ని చూడకు, శక్తిని చూడకు, నేను నా ఆత్మ ద్వారా దీన్ని జరిగిస్తాను.
ఇలాంటి మాట విన్నప్పుడు పని చేయవానికి ఎంతో ధైర్యం కలుగుద్ది. దేవుడు తన ఆత్మ ద్వారా జరిగిస్తున్నప్పుడు అపవాది కూడా నిలబడలేడు. అపవాది దేవుని ఆత్మను తట్టుకోలేడు, ఆత్మ ఉనికిని తట్టుకోలేడు. ఆత్మ ఎక్కడ ఉంటాడో అక్కడ అపవాది ఉండలేడు, అపవాది పారిపోవలసిందే. కాబట్టి జీవితంలో మనం విశ్వాసము ద్వారా దేవుని కొరకు బ్రతుకుచు, క్రియలు చేయుచు, దేవుణ్ణి సంతోషపెట్టే పరిస్థితుల్లో ఉన్నప్పుడు, దేవుడు కోరిన వాటిని చేస్తున్నప్పుడు మన శక్తి సామర్థ్యముల వైపు మనం చూడటం అనేది చాలా శోచనీయమైన సంగతి, అంటే చాలా బలహీనమైన సంగతి. కాబట్టి క్రైస్తవులుగా మనము దేవుని ఆత్మ కొరకు కనిపెట్టువారము ఉండాలి. ఆయన పరిశుద్ధాత్ముడి ద్వారా మనకు ఆయన ధైర్యమును, ఆయన యొక్క సామర్థ్యతను దయచేసి ఆయన కొరకు జీవించులాగా మనల్ని నడిపించుకుంటాడు. అందుకే పరిశుద్ధాత్ముడును కూడా ప్రతి క్రైస్తవుడికి దేవుడు ఉచితముగా అనుగ్రహిస్తున్నాడు. ఈ సంగతిని మనం గ్రహించినప్పుడు దేవుడు ఎంత గొప్పవాడో, ఎంత బలవంతుడో, మనము ఎంత నిశ్చింతగా ఆయన కొరకు జీవించవచ్చో మనకు అర్థమవుతుంది. పరిశుద్ధ తండ్రి, కృపగల దేవ, ఎంత గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించినందుకు మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు తెలియజేయచ్చు. యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.